హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాళ వీడియోలో వచ్చేసి Sriramanavami రోజు Vlog అనమాట. ఇదైతే ఈవినింగ్ టైమ్. ఈ ఊర్లో అయితే Sriramanavami చాలా బాగా చేస్తారు. అండ్ సేమ్ లైక్ Kotappakonda లో అయితే ఎలా ప్రభలు ఇవన్నీ చేస్తారో అలాగ చేస్తారనమాట. అండ్ ఇది గుడి వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి. ఇక్కడ స్వామివారు చాలా పవర్ఫుల్ అంట. అండ్ ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే స్వామివారికి పైకప్పు ఉండదు. ఎన్నిసార్లు వేద్దామని ట్రై చేసినా కానీ అవ్వలేదంట. సో అలాగే ఉంచేశారు. అండ్ ఇంకొకటి లోపలికి కూడా వెళ్ళొచ్చు, బట్ జెంట్సే అనమాట, లేడీస్ అయితే ఎలో ఉండదు. జెంట్స్ని లోపల స్వామివారి దగ్గరికి అయితే తీసుకెళ్తారు. అండ్ ఇంకా అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత బయట అంతా కూడా ఇంకా గుడి చుట్టూ ఇలా ప్రభలను అయితే తిప్పుతూ ఉన్నారు. సో చిన్న సైజు ప్రభలు, పెద్ద సైజు అలాగా అన్ని సైజెస్లో ఉన్నాయి. చిన్న చిన్న పిల్లలు కూడా కొంతమంది అయితే చేసుకొస్తూ ఉన్నారు. అలాగే పోలీస్ వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు సెక్యూరిటీ కోసం. అలాగే ఇక్కడ పక్కన అమ్మవారి టెంపుల్. అండ్ ఇక్కడ బయట ఒక ఆంజనేయ స్వామి కనిపిస్తున్నారు కదా, ఈయన అసలైన స్వామివారు. వేరే ఊరి కోసం అని చెప్పి తీసుకెళ్తూ ఉండగా మధ్యలో ఇక్కడ ఆగిపోయిందంట. ఎంత కదిలిచ్చినా కానీ కదలలేదు అని చెప్పేసి అని ఇక్కడ ఇంకలాగా ప్రతిష్ఠ చేశారు. అండ్ అలాగే కప్పు కూడా ఏమీ లేకుండానే ఉంటుంది. సో కప్పు పెట్టినా కానీ ఎన్నిసార్లు ఏదో ఒకటి అవుతూ ఉంది, అందుకోసమని ఇంకా కప్పు అయితే పెట్టలేదంట. ఇంతకీ ఈ ఊరు నేమ్ వచ్చేసి Endugumpalem, చిలకలూరుపేట దగ్గరలో ఉంటుంది. గుడి వచ్చేసి కొంచెం ఊరికి దూరంగానే ఉంటుందన్నమాట. సో చుట్టుపక్కల ఊర్లు కూడా అందరూ చాలామంది వస్తూ ఉంటారు. మేము కొంచెం ఎర్లీగానే వెళ్ళాము, అప్పటికి ఇంకా కొన్ని ప్రభలే వస్తూ ఉన్నాయి. ఇంకా నైట్కి అయితే అన్ని ప్రభలు కూడా వస్తాయంట. అండ్ ఇవైతే Endugumpalem ప్రభ చూసారు కదా, మొత్తం లైటింగ్స్తో చాలా బాగా పెట్టారు.
అలాగే
ఇంకా 2-3 ప్రభలు అయితే ఉన్నాయి పెద్దవి. అండ్ మిగిలినవైతే ఊరు నుంచి ఊరేగింపుగా తీసుకొస్తారు కదా, అలా చాలా ప్రభలు అయితే వస్తూ ఉన్నాయి. ఇంకా నైట్ 9కి 10కి అలాగా మ్యూజికల్ నైట్ అయితే స్టార్ట్ అవుతుంది ఇక్కడ. చూసారు కదా, లైటింగ్స్ వాటితో అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి ప్రభలు అయితే. సో దూరం నుంచి కూడా బాగా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అసలు ఏ ప్రభ ఏ ఊరిది లేకపోతే ఎక్కడిది అనేది కూడా అర్థం కావట్లేదు, అన్నీ అలాగే ఉన్నాయి. చాలామంది అయితే ఇక్కడ పొంగళ్ళు పెట్టుకోవడానికి కూడా వస్తూ ఉంటారంట, దూరం నుంచి కూడా వస్తారు అని చెప్పి అయితే చెప్పారు. అండ్ ఇంకా బయట అయితే ఇలా గేమ్స్ అవి ఇవి షాపింగ్కి అలా కూడా చాలా ఉన్నాయి. ఇంకా గుడి పక్కన అయితే మొత్తం ఇలాగా చుట్టూ కార్ తిరిగి రావడానికి ఉండే అంత స్పేస్ అట్లా అయితే ఉంటుంది. చూసారు కదా, చిన్న ప్రభలు పెద్ద ప్రభలు అలా కూడా ఉన్నాయి. ఇదైతే ధర్మాకోల్తో చేశారు చూడండి, చాలా బాగా ఉంది. అండ్ వాళ్ళైతే ఇంకా ఇలాగ గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి తర్వాత తీసుకెళ్ళి ఒక చోట అయితే పెడుతున్నారు. ఇంకా మేము గుడి నుంచి రిటర్న్ అయ్యేటప్పటికి ఇలాగ చాలా ప్రభలు అయితే వస్తూ ఉన్నాయి. కొంతమంది చేతులతో లాక్కొని వస్తున్నారు, కొంతమంది అయితే బైక్ మీద, కొంతమంది ట్రాక్టర్కి, ఆటోస్కి ఇట్లే ఇలాగ చాలా ప్రభలు అయితే తీసుకొస్తూ ఉన్నారు. నియర్లీ మాకు ఒక 10-15 అయితే ఎదురు వచ్చేసినాయి అన్నమాట, అన్ని ప్రభలు వచ్చాయి. సో దగ్గర ఊరు వాళ్ళు అందరూ కూడా ఇలా ప్రభలను అయితే తీసుకొస్తారంట. ఇదైతే గుడి నుండి 10 కిలోమీటర్లు దాటిన తర్వాత చూడండి, ఇలాగ అక్కడి నుంచి కూడా ఇలాగ నడిపించుకొనే తీసుకొస్తూ ఉన్నారు.
కొంతమంది అయితే ఇంక ఇలాగ వెహికల్స్ పెట్టుకొని డీజేలు అలా పెట్టుకొని అయితే వస్తూ ఉన్నారు. మాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. అంటే ఇంకా అక్కడ బయట అవంతా కూడా Tirunalla బాగా Enjoy చేసాము. ఇంకా మరిన్ని డీటెయిల్స్ ఎవరికైనా ఈ టెంపుల్ గురించి తెలుసుంటే కామెంట్ చేయండి. అండ్ ఏ ఏ ఊర్ల నుంచి ప్రభలు వెళ్ళినాయో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని videos కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.